హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఇంకో మంచి ప్లేస్కి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. సో చాలా బాగుంటుంది. కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను. ఈసారి మిస్ అయినా నెక్స్ట్ టైం మిస్ అవ్వకుండా చూసుకోండి, ఓకేనా? సో మీకు వీలుంటేనే సో కొన్ని కొన్ని నాకు తెలిసినవి తెలుసుకున్నవి మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నాకు ఇప్పటి వరకు ఈ వీడియో అంటే ఈ వీడియో తీసి ఈరోజు వెళ్ళేంత వరకు కూడా కాలభైరవ దేవుడు ఉంటారని, అది చాలా స్పెషల్ అని నాకైతే తెలియదు. ఎందుకో నాకు ఈ మధ్య కంటికి అన్నీ మంచి మంచి వీడియోస్ కనపడము, అది మనకు చెయ్యాలి, నాకు చెయ్యాలనిపించడము, అంటే ఎలా అంటే ఈ టెంపుల్కి వెళ్తే బాగుంటుంది, ఈ టెంపుల్లో దేవుడు చాలా ఫేమస్ చూడాలి, ఇలా నా కంటికి కనపడడం, అది మా దగ్గరనే ఉండడము, నాకు ఆ టైంకి వీలవ్వడము, అన్నీ కలిసి వస్తున్నాయి అని చెప్పాలి. సో ఈరోజు అయితే యాక్చువల్లీ నాకు త్రీ డేస్ ముందే ఈ కాలభైరవ టెంపుల్ ఉంటుంది. త్రీ డేస్ కాదు, ఒక వన్ వీక్ అనుకోండి, సిక్స్ టు సెవెన్ ఒక సెవెన్ డేస్ టైంలోనే ఇలా కాలభైరవ టెంపుల్కి వెళ్తే మంచిది అండ్ పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, ఎస్పెషల్లీ పాజిటివ్ వైబ్స్ ఉంటుంది. నేను దేనికి నమ్ముతానంటే నాకు ఎక్కువ పాజిటివ్ తీసుకోవడానికి, పాజిటివ్ వచ్చేది ఏదైతుందో దాన్ని మిస్ అవ్వకుండా తీసుకుంటాను. నాకు నేను హ్యాపీగా ఉండాలంటే నాకు అది ఒక్కటే ఒకటి ఏంటంటే టెంపుల్స్కి వెళ్తే. ఇంకెలాంటి ప్లేస్కి వెళ్ళినా పిల్లల కోసం ఏదన్నా సరదానే కానీ నేను హ్యాపీగా ఉండాలంటే టెంపుల్స్కి వెళ్తేనే. నేను ముంబైలో ఉన్నప్పుడు ఈ విషయంలో చాలా మిస్ అయిపోయాను, చాలా సఫర్ అయ్యేది. నాకు బేసిక్గా టెంపుల్స్కి వెళ్ళడము, పూజలు చేసుకోవడం ఇవన్నీ చాలా బాగా ఇష్టము. ఇదంతా మా మమ్మీ నుంచే వచ్చింది. మా మమ్మీ కూడా బాగా చేస్తారు. అక్కడ ఇలా ఉండదండి, ఏ టెంపుల్కి వెళ్ళాలన్నా దూరం వెళ్ళాలి అండ్ కొత్త ప్లేస్ మా హస్బెండ్ తీసుకొని వెళ్తే తప్ప వెళ్ళలేంది. సో ఇప్పుడైతే నేను కూడా కొంచెం ఓపెన్గా నేను కూడా వెళ్ళాలి, ఒక్కదాన్ని వెళ్ళాలి, అన్నీ చూడాలి. ఎప్పుడు అంటే ఎప్పుడు మనం అంటే కంఫర్ట్ జోన్లో ఉండకుండా కొంచెం కంఫర్ట్ని బ్రేక్ చేసి వెళ్దాం అన్నట్టుగా ఈరోజు అయితే నేను నేను ఒక్కదాన్ని అంటే విత్ పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. సో వాళ్ళు పిల్లలు స్కూల్కి వెళ్ళారు, మా హస్బెండ్ వచ్చేసి ఆఫీస్కి వెళ్ళారు. నాకు ఈ టెంపుల్ తెలియదు, బట్ మా ఇంట్లో మేడ్ ఉంటారు కదా, తను చెప్పుంటే తను నేను వెళ్దాం అన్నట్టు. సో తనని ఎందుకు, తను పది చోట్ల వర్క్ చేసుకుంటారు కాబట్టి కంఫర్ట్గా ఉండదు, ఎందుకులే వీడియో అనేసి తను నేను చూపించలే, నేను నా పక్కనే ఉంటారు లేండి. సో నేను మాత్రమే చూ ఓపెన్గా మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తా చాలు, ఇది అంత ఎందుకు అనేసి. సో తను మా మేము ఉండేది మెహదీపట్నం కదా, మాకు దగ్గరలోనే కాలభైరవ టెంపుల్ ఉంది. గూగుల్ మ్యాప్ పెట్టేసుకొని యాక్చువల్లీ ఫైవ్ డేస్ నుంచి నేను ఎక్కడ ఎక్కడ అని చూస్తున్నాను. ఒకటి ఫేమస్ టెంపుల్ నాగోల్లో ఉంది. మెహదీపట్నానికి నాగోల్కి వచ్చేసి almost three hours, two and half hours పడుతుంది. మళ్ళీ మా బాబుని స్కూల్ నుంచి తీసుకురావాలి, ఇదంతా సెట్ కాదు. ఇంకేది ఫేమస్ అంటే ఇక్కడ మనకి లకడీ కపూల్ ఉన్నది దగ్గరలో. బై గాడ్ గ్రేస్ అంటే నేనుండే మేముండే ఇంటికి ఆ లకడీ కపూల్ కాలభైరవ టెంపుల్ వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్. నేను నైన్ ఫిఫ్టీన్కి నైన్ ట్వంటీకి క్యాబ్ బుక్ చేసుకున్నామా, మేము nine fifty three nine fifty five వరకు దిగేసాము. పెద్ద క్యూ ఉండే, ఒక వన్ అవర్ లైన్లో వెయిట్ చేసాము. మేము వెళ్ళిన రోజు మొన్న ఇది అసలు ఇది మార్గశిర మాసము, చాలా మంచిదంట.
నెక్స్ట్ వచ్చేసి కైల కాలభైరవ అష్టమి ట్వంటీ ఎయిట్కి, నిన్న ట్వంటీ ఎయిట్కి ఉండే ఆ రోజు ఇయర్లీ వన్స్ వస్తుందంట. సో అది నాకు త్రీ డేస్ ముందు ఆ వీడియో కనబడ్డది. నేను ఈ టెంపుల్ అన్నీ చూసి నేను బేసిక్గా ఒక నోట్స్ పెట్టుకున్నాను, ఏ ఫేమస్ టెంపుల్ ఉన్నాయి హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇవన్నీ చూడాలి అనేసి. మన దగ్గర ఉన్నంత ఈ టెంపుల్స్ వేరే ఏ ప్లేస్లో ఉండదండి, మన ఏపీ తెలంగాణలో ఉన్నంత. అందుకే ఇంక ఇక్కడైతే నేను కుష్మాండ దీపం పెట్టాను. అంటే ఇది ఇంట్లో పెట్టకూడదని తెలిసింది. బేసిక్గా నేను ఇంట్లోనే పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఇది ఇంట్లో పెట్టకూడదంట. ఎస్పెషల్లీ లేడీస్ మనము అది పగలగొట్టకూడదు బూడిద గుమ్మడికాయని. అక్కడ వాళ్ళే ఆ సెట్ అంతా ఇస్తున్నారు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఆ సెట్ అంతా, మొత్తం పసుపు కుంకుమ ఉప్పు అదంతా నవధాన్యాలు. ఇంటికాంచి తెచ్చుకుంటే కొంచెం తక్కువనే, బట్ నాకు తెలియదు ఇది అంత ఉంటుందని. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. సర్లే ఇంత దూరం వచ్చినాం కదా ఫైవ్ హండ్రెడ్ ఏముందని పెట్టేశాము. ఆ రోజు చూడండి ఈ టెంపుల్ రోడ్డు పైననే ఉంటుందండి. అసలు ఎవరైనా నాంపల్లి లక్డికపుల్ దగ్గర ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి గూగుల్ మ్యాప్ పెట్టేసుకొని విజిట్ చేయండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అష్టమి అమావాస్య రోజు కాలభైరవుని పూజిస్తారంట. ఇక్కడ టైమింగ్స్ కూడా మార్నింగ్ సిక్స్ టు ఏంటి వన్ క్లా వన్ ఓ క్లాక్ వరకు, అండ్ నెక్స్ట్ ఈవినింగ్ తర్వాత క్లోజ్ అవుతుంది. Evening five four thirty five నుంచి నైట్ ట్వెల్వ్ వరకు ఉందండి, లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు ఉంది టెంపుల్ ఓపెన్. ఎక్కువ అష్టమి అష్టమి ఈరోజు ఫేమస్ అంటే ఎక్కువ మంచి రోజు అని ట్వంటీ ఎయిట్కి వచ్చారు. బేసిక్గా అమావాస్యకి ఎక్కువ వస్తారు, పౌర్ణమి అమావాస్యకి ఎక్కువ వస్తారంట నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అండ్ కాలభైరవుని మనం ఎందుకు పూజిస్తామంటే చాలామందికి తెలుసో తెలియదు, నెగిటివ్ ఎనర్జీని రానివ్వడు కాలభైరవుడు. అష్టకము ప్రతిరోజు వినండి, చాలా బాగుంటుంది. నాకైతే ఈ మధ్య చాలా ఫేమస్ అష్టకం అయింది. అండ్ నెగిటివ్ ఎనర్జీని ఎస్పెషల్ పిల్లలకి, ఈసారి మా పిల్లలు మిస్ అయినారు కానీ నెక్స్ట్ టైం మాకు దగ్గరనే కదా, అందరం కలిసి వచ్చేస్తాము. అండ్ లక్డీకపూల్ నాంపల్లిలో ఎవరున్నా వెళ్ళి చూసిరండి అమావాస్య రోజు. పిల్లలకి ఎలాంటి దిష్టి అలాంటిది ఉన్నా కూడా అండ్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మన కాలభైరవుడు ఖచ్చితంగా మూవ్ రిమూవ్ చేస్తాడు అన్నట్టు. చాలా పాజిటివ్ ఉంటుంది టెంపుల్. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. నెక్స్ట్ అక్కడ నేను కూడా దీపం పెట్టేసుకొని ఇంకా పిల్లల స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయింది. తొందరనే అయింది, వన్ అవర్ వెయిట్ చేశాను. అండ్ దర్శనం అంతా చాలా బాగా అయింది. ఇంటికి.